బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మరి కాసేపట్లో ఏపీ మంత్రివర్గం సమావేశం జరగనుంది. 2026-27 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్పై కేబినెట్ చర్చించి ఆమోదం తెలపనుంది. ఇవాళ ఉదయం 11:15 ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ 2000 ఇక చూస్తే 26-27కి సంబంధించినటువంటి ఈ బడ్జెట్ 3.32 లక్షల కోట్లకు పైగా ఉండనున్నట్లు తెలుస్తుంది. ఈ బడ్జెట్లో సూపర్ 6 హామీలు, రోడ్ల అభివృద్ధితో పాటు పారిశ్రామిక రంగ విస్తరణకు నిధులు ఎక్కువ స్థాయిలో కేటాయించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే మంత్రి పయ్యావుల కేశవ్ ఏపీ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు వ్యవసాయ బడ్జెట్ను కూడా అసెంబ్లీలో ముందుకు తీసుకొస్తారు. హోంమంత్రి అనిత శాసన మండలిలో రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెడతారు. అనగాని సత్యప్రసాద్ వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశాలున్నాయి. అనంతరం ఉభయ సభలు వాయిదా పడనున్నాయి. ఫిబ్రవరి 17, 18 తేదీలలో బడ్జెట్పై చర్చించి అనంతరం అసెంబ్లీ ఆమోదం తెలుపుతుంది.
ఈ బడ్జెట్లో ప్రధానంగా అభివృద్ధి, సంక్షేమ, ఎన్నికల హామీలను ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని రూపొందించినట్లుగా తెలుస్తోంది. ఈ బడ్జెట్లో అభివృద్ధి, సంక్షేమం, రైతు, మహిళల సంక్షేమం ప్రధానంగా ప్రాధాన్యం పొందనుంది. సూపర్ 6 హామీలలో ఇప్పటికే 4 అమలు చేస్తున్నారు. వ్యయప్రాధాన్యత రంగాలకు భారీ నిధులు కేటాయించబోతుంది. వ్యవసాయ ప్రత్యేక పద్దును అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. శాసన మండలిలో వ్యవసాయ పద్దును మంత్రి నారాయణ ప్రవేశపెట్టబోతున్నారు.